అందరికీ నమస్కారం, స్వాగతం మా యూట్యూబ్ ఛానల్కి. నమస్కారం, నేను మీ కూర్మారావు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాతావరణం వేగంగా మారుతుంది. ఏపీఎస్డిఎంఏ అంటే Andhra Pradesh State Disaster Management Authority తాజాగా రెడ్ అలర్ట్ జారీ చేసింది. వచ్చే మూడు గంటల్లో కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు, పిడుగులు పడే అవకాశం ఉందని హెచ్చరిక విడుదల చేసింది. వాతావరణ పరిస్థితులు చూసుకుంటే మొదటగా వాతావరణ శాఖ నివేదిక చూద్దాం. ప్రస్తుతం బంగాళాఖాతంలో తక్కువ పీడన ప్రభావం ఏర్పడింది. దాంతో తూర్పు గాలులు బలంగా వీస్తున్నాయి. ఈ ప్రభావం కారణంగా తీర ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఏపీఎస్డిఎంఏ పరిస్థితిని విశ్లేషించి రాబోయే మూడు గంటలలో వ్యవధిలో అత్యవసర హెచ్చరిక ఇచ్చింది. ఇంకా రెడ్ అలర్ట్ అంటే ఈరోజు తెలుసుకుందాం. రెడ్ అలర్ట్ అంటే వాతావరణం అత్యంత ప్రమాదకరంగా మారే అవకాశం ఉంది. వర్షాలు తీవ్రంగా పడతాయి. ప్రజలు ఎవరు కూడా బయటికి వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అధికారులు అప్రమత్తంగా ఉండి రెస్క్యూ టీములు సిద్ధంగా ఉంచుతారు. ఇప్పుడు జిల్లాల వారీగా వివరాలు చూద్దాం. అల్లూరి సీతారామరాజు జిల్లా అక్కడక్కడ పిడుగులతో కూడిన భారీ వర్షాలు కురుస్తాయి. కొండ ప్రాంతాల్లో మట్టి చర్యలు జరగవచ్చు. ఇంకా అనకాపల్లి జిల్లా చూస్తే ముఖ్యంగా సముద్ర ప్రాంతాల్లో వర్షాలు అధికంగా ఉంటాయి. మత్స్యకారులు సముద్రంలోకి వెళ్ళడం చాలా ప్రమాదకరం. కాకినాడ జిల్లా చూస్తే రోడ్లపై నీరు నిలవచ్చు, పంటలకు నష్టం జరిగే అవకాశం ఉంది. ఇంకా ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు జిల్లాలు ఇక్కడ మోస్తరు వర్షాలు పడే అవకాశం అయితే ఎక్కువ ఉంది. నగరాల్లో అయితే ట్రాఫిక్ సమస్యలు అయితే వస్తాయి. బాపట్ల, ప్రకాశం జిల్లాలో తేలికపాటి వర్షాలు కురిస్తే అయితే పిడుగులు పడే అవకాశం ఉంది. అంటే మొత్తంలో రాష్ట్రం మొత్తంలో అప్రిడిక్టబుల్గా మారింది కాబట్టి ఎవరు కూడా నిర్లక్ష్యం చేయకూడదు. పిడుగులు పడే అవకాశం అయితే ఉంది. ఈ సమయంలో పిడుగులు పడే అవకాశం చాలా ఎక్కువ ఉంది. ప్రతి సంవత్సరం వందల మంది పిడుగుల కారణంగా ప్రాణాలు కోల్పోతున్నారు. అందుకే ఈ సూచనలు తప్పనిసరిగా పాటించాలి. వర్షం పడుతున్నప్పుడు చెట్ల కింద నిలవకండి. పొలాల్లో ఉంటే వెంటనే సురక్షిత ప్రదేశాలకు వెళ్ళండి. పిడుగులు పడే సమయంలో మొబైల్ ఫోన్లు, ఎలక్ట్రానిక్ పరికరాలు వాడకండి. నీటి దగ్గర బావులు, చెరువులు, బోర్లు వద్దకు పోకండి. ఎత్తైన ప్రదేశంలో ఉండకండి. పిడుగులు పడుతున్నప్పుడు ఇనుప చెట్ల కింద దాక్కోవద్దు. ఈ చిన్న జాగ్రత్తలు మీ ప్రాణాలను రక్షిస్తాయి. ఇక ప్రభుత్వ పరంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రభుత్వం సూచనలు చూద్దాం. ప్రజలు ఇంట్లో ఉండాలి. అత్యవసరం లేకుండా బయటికి వెళ్ళకండి. రైతులు, మత్స్యకారులు బయట పనులకు ఆపాలి. తక్కువ స్థాయి ప్రాంతాల్లో నివసించేవారు ముందుగానే సురక్షిత ప్రాంతాలకు వెళ్ళాలి. ఎమర్జెన్సీ వస్తే వన్ జీరో డబల్ సెవెన్ హెల్ప్ లైన్కు కాల్ చేయాలి. జిల్లా అధికారులు, ఎన్డీఆర్ఎఫ్, అగ్నిమాపక సిబ్బంది, వైద్య సిబ్బంది అందరూ కూడా ముందుగానే రెడీగా ఉండాలి. రైతులకు ప్రత్యేక సూచనలు. రైతు సోదరు మీకోసం కొన్ని సూచనలు ఇవ్వడం జరుగుతుంది. పొలంలో నీరు నిలవకుండా చూసుకోవాలి. పశువులను ఎత్తైన ప్రదేశాలకు తరలించాలి. ఎరువులు, విత్తనాలు తడవకుండా సురక్షితంగా ఉంచాలి. కరెంటు వైర్లు పడిపోతే తాకండి. వెంటనే అధికారులకు సమాచారం ఇవ్వండి. వర్షాలు ఎక్కువైనా తక్కువైనా రైతులు ముందుగానే జాగ్రత్త తీసుకోండి, నష్టం తగ్గించుకోండి. ఇక నగర ప్రజలు చూసుకున్నట్టయితే వర్షంలో వాహనాలు బయటకు తీసు తీసుకురాకండి. విద్యుత్ తీగలు పడితే దూరంగా ఉండండి. ఇల్లు నీళ్ళు చొరబడకుండా ముందు జాగ్రత్త తీసుకోండి. పిల్లలు వర్షంలో ఆడనివ్వకండి. ప్రత్యేకంగా స్కూల్, కాలేజీ దగ్గర జాగ్రత్తగా ఉండాలి. ఇక గత అనుభవాలు చూసుకున్నట్లయితే ఇలాంటి పరిస్థితులు కూడా చాలా భవిష్యత్తులో చాలా జరిగాయి, గతంలో కూడా జరిగాయి. ఇక రెండు వేల ఇరవై మూడులో గుంటూరు, కృష్ణా జిల్లాలో భారీ వర్షాలు పడడంతో పంటలు నష్టపోయాయి, రోడ్లు చెడిపోయాయి. రెండు వేల ఇరవై నాలుగులో కాకినాడ జిల్లాలో పిడుగుపడడంతో ఆరు మంది రైతులు ప్రాణాలు కోల్పోయారు.